Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
గ్రామీణ ప్రాంత ప్రజల జీవన విధానాన్ని, వాళ్ళు జరుపుకునే పండగలను, వారి సంస్కృతుల్ని ప్రతిబింబించేలా రచనలు చేస్తూ, ఆ రచనలు కూడా అచ్చమైన గ్రామీణ అంటే మన Telangana మాండలికంలోనే వాటిని రాస్తూ సాహిత్యంలో ఒక గుర్తింపును తెచ్చుకున్న వ్యక్తి మంగారపు రమేష్ యాదవ్. అటు పాత్రికేయుడిగా కొన్ని దశాబ్దాలు అంటే దాదాపు 3-4 దశాబ్దాలుగా పాత్రికేయుడిగా ఆ రంగంలో కొనసాగుతూనే సాహిత్య రంగంలోనూ తనదైన శైలిని అనుసరిస్తూ ఒక గుర్తింపును సొంతం చేసుకున్నారు. మంగారపు రమేష్ యాదవ్ వారి సాహిత్యం గురించి, వారి రచనలను గురించి ఈ వారం మనతో పంచుకోబోతున్నారు. గతంలో పాత్రికేయ రంగంలో వారు చేసిన కృషి, వారి అనుభవాలు, అట్లాగే అంతకుముందు భాగంలో వారి నేపథ్యం, విద్యాభ్యాసం, కుటుంబం ఇలాంటి విషయాలను గురించి మాట్లాడుకున్నాం. మరి ఇలా వారి సాహిత్యాన్ని గురించి, రచనలను గురించి, అట్లాగే నటుడిగా చిత్రప్రవేశం గురించి ఆ అనుభవాల్ని ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం రమేష్ యాదవ్ గారు.
నమస్తే.
అయితే దాదాపుగా 3-4 దశాబ్దాలుగా మీరు పాత్రికేయ రంగంలో కొనసాగుతున్నారు కదా.
అవును.
అయితే ఇప్పుడు ఈ రచనా వ్యాసంగం అంటే పాత్రికేయుడిగా ఎట్లాగో రచన అనేది మీకు అలవాటై ఉన్నది, చేయి తిరిగింది మీకు రాయడంలో. ఈ సాహిత్యం వైపు ఎట్లా మళ్ళిండ్రు?
అయితే ఈ దశలో మంచి పాఠకునిగా ఉంటూ మీకు ఇంతకుముందు అన్నాను, ఆదిలాబాద్ ఆకాశవాణి ఆ రేడియో వినడము, ముఖాముఖి ఉత్తరాలు రాయడం, చిత్రావిపుల లాంటి వాటికి సమీక్షలు రాయడం. సమీక్ష రాయాలంటే ఆద్యాంతం మొత్తం చదవాలి పుస్తకం, అట్లా లీనమైపోవాలి.
చదవాలా,
ఆ తర్వాత మెల్లంగా ఈ రచన వైపు ఎట్లా అంటే, నాకు ఏ జీవనం చూసినన్నా పల్లె జీవనం నిశితంగా చూడడం అనేది అలవాటైంది, పరిశీలించడం అలవాటైంది.
పరిశీలించడం అలవాటు,
ఇంతమంది జనాలు ఎక్కడికి పోతున్నారు, ఏమి చేస్తున్నారు, ఆ మాండవి అంగడి గురించి రాసిన మాండవి అంగడిలో మాయజనగాథ అని శీర్షిక. అది మొదటి రచన.
అంటే మొదటి రచన అదే మీరు రాసింది.
అంటే ఆకాశవాణి ఆదిలాబాదే నాకు మొదటి వేదిక ఈ రచన పరంగా. అప్పుడు ప్రసాద్ సార్ వాళ్ళు ఉండే అనుకుంటా, అది ప్రసారం అయిపోయింది. దాని ఉద్దేశం కుటుంబ నియంత్రణ ఉంటేనే బాగుంటుంది. అది మంచిగా సందేశాత్మకంగా హాస్య కోణంలో సాగిపోయింది.
అంటే ఇప్పుడు సందర్భం వచ్చిందని అడుగుతున్నా, ఒక్కసారి ఆ మాండవి అంగడి గురించి చెప్తారా? అంటే అంత ప్రత్యేకత ఏమున్నది, మీరు దాని గురించే మీ మొదటి రచన ప్రారంభించారు కదా.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
అసలు మాండవి అంగడి అంటే ఎట్లా ఉంటుంది, దాని గురించి?
అయితే కరంజీ మా స్వగ్రామం కదా, సరిహద్దు గ్రామం, మహారాష్ట్రకు ఒక 8 కిలోమీటర్.
సొంత ఊరు మాండవి సరిహద్దున ఉంటుందా?
ఈ వైపు ఉన్న గోమత్రి, అంతర్గాము, ఇంకా భీంపూర్ నుంచి, ఆదిలాబాద్ నుంచి కూడా ఈ మా రూట్లో వయా బస్సులతోని మాండవి అంగడి ఓల ప్రతి బుధవారం ఇప్పటికీ ఉన్నది. అవి కొంచెం పెద్ద అంగడి. అయితే బస్సులు అప్పుడు కూడా అధ్వాన స్థితిలో రోడ్డు, ఆ రోడ్డు మీద బస్సులు. ఇక అంగడి నాడు ఏముంటుంది, రైతు అంటే ఏమైనా ధాన్యాలు అమ్ముకునే ఆస్కారం ఉంటుంది. ఆ కుల వృత్తులలో వాళ్ళ వృత్తికి సంబంధించిన ఏమన్నా ఉంటే అమ్ముకునేటివి ఉంటాయి. ఆ అచ్చేటోళ్ళు పోయేటోళ్ళతోని బస్సులు కిక్కిరిసి ఉంటుండే. అప్పుడు ఆటోలు తక్కువ.
ఇప్పుడు అంగడికే అని కాకుండా కానీ అప్పుడప్పుడు వెళ్తుంటాం కదా మాండవి అంగడి, రైతు కుటుంబమే కాబట్టి ఏమైనా పనిముట్ల కోసము దేనికోసం అన్నా వెళ్ళాల్సి వస్తుంటే మిత్రులతోనే మేము గమనిస్తుంటే ఇంత ఒక 50 ఊళ్ళ ప్రజలు వస్తారు, లొల్లి లొల్లి ఉంటుండే మాండవి అంగడి.
అవును. అవు.
ఇక ఏ దుకాణం ముంగాట చూసినా జనమే జనం. నాకు ఒక ఆలోచన వచ్చి ఇంత జనం ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఏం వస్తుంది, అది క్రమంగా నాకు అది రాయడానికి ఆస్కారం అయిపోయింది.
అవు.
దానికి కుటుంబ నియంత్రణ అనేది టచ్ చేసి ఇక మంచిగా ఆ ఒక పాత్రను పెట్టి ఆయన అంగడి పోతున్నాడు. అంగడిలో ఏ దుకాణం, బట్టల దుకాణం పోయినా, ఇంత ఛాయ్ తాగుదామన్నా, ఇంకా ఎక్కడికి పోయినా జనమే జనం ఉన్నది. ఆయన ఏదైతే పాత్రధారి మనం పెట్టినామో అతడు కుటుంబ నియంత్రణకు వ్యతిరేకం, ఆ తరం మనిషి లేదు, నడిచేటి తోవకు ముళ్ళ కంప పెట్టదని రకం.
అవును.
ఆయనకు ఒక నలుగురు కొడుకులు కూతుళ్ళు ఇట్లా ఉంటారు అన్నట్టు. అయితే వాళ్ళ కుటుంబం కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఈ క్రమంలో ఆయనని ఇక్కడికి జోడించినాం. ఆయన అన్నీ గమనించి అంగడి తైలీలన్నీ నింపుకొని ఇటు వచ్చే క్రమంలో మానవుల పక్కకు సర్కారు దవాఖానలో టెంట్లు వేసి కనిపిస్తాయి. చివరికి ఇది కొసమెరుపు. ఆయన అడుగుతాడు పక్కోళ్ళు, ఏంది డాక్టర్ది లగ్గం గింతున్నదంటే, లగ్గం కాదు, కుటుంబ నియంత్రణ శిబిరం కదా.
అవు.
అప్పుడు ఆయనకు ఆలోచన వస్తుంది, కుటుంబ నియంత్రణ చేసుకుంటే మంచిదా, చేసుకోకుంటే మంచిదా, కరెక్టే, మరి ఎటు పోయినా నేను ఇంత తరాసు పడ్డా అంగల్లా, ఏ దుకాణంలోకి పోయినా జాగా దొరకలే.
అవు. అవు.
అప్పుడు ఇంటికి పోయి కొడుకులు కోడళ్ళు అందరిని పిలిచి జనం ఎక్క మంచిగా లేక మరా అచ్చేటి పీడీలకు కూడా తరాసు అవుతుంది అబ్బా, మీరు ఆపరేషన్ చేసుకోవాలా, కథని ముగించినాం, సందేశంతో ముగించినాం.
అంటే ఒక సందేశంతోని ముగించారు.
ఆ రకంగా రేడియోలో ప్రసారమైంది. ఆ తర్వాత అదే ఉత్సాహంతో ఇక ఉత్సాహం ఉన్నప్పుడు ఆ కథా వస్తువు దొరికినప్పుడు రాస్తూ ఉంటుంది. ఇక దాదాపు మనము ఆదిలాబాద్ ఆకాశవాణికి అయితే ఈ మేఘమాల, ధరణి ఉదంతం, మళ్ళీ ఎదులాపురం జిల్లా ఎరకలేని ముచ్చట్లు అనేది ఆ కాలమాన పరిస్థితులు అప్పటిదాకా కొన్ని కొత్త విషయాలు చెప్పగలిగినాం మనం. జాతరలు కానివ్వండి, ఏవైనా కానివ్వండి, కొత్త
అవును. అంటే ఇవన్నీ కూడా అప్పుడు ధారావాహికగా ప్రసారమయ్యాయి.
ధారావాహికగా ప్రసారమైనాయి.
అయితే ఇప్పుడు ఆ ఎదులాపురం జిల్లా ఎరకలేని ముచ్చట్లు కార్యక్రమం ద్వారా కొన్ని జిల్లాలో ఉన్న విషయాలు, అంటే మన ప్రాంతాల్లోనే మనకు తెలియని విషయాల్ని మీరు బయటకు తెచ్చే ప్రయత్నం చేసిండ్రు కదా, అవన్నిటిని మీరు ఎట్లా పరిశీలించిండ్రు, ఎట్లా క్రోడీకరించిండ్రు, ఎట్లా సేకరించిండ్రు?
అవును అవును అవును. ఇప్పుడు జర్నలిజంలో
అది పనికొచ్చిందంటారా అనుభవం?
రిపోర్టర్గా తిరిగే సందర్భంలో కొన్ని విషయాలు అదనంగా పనికొచ్చేటి డైరీలో రాసుకుంటుంటే ఇవి రచనకు కూడా మనకు రేపు పనిచేస్తాయని కొన్ని ప్రాంతాలు నేను తిరుగుతుంటే జాతరలు కానీ ఇంకేమన్నా కానీ.
పనికొస్తాయి.
ఉదాహరణకు తలమడుగు మండలం సాయిలింగి, ఆయన sir retired BSNL engineer Debbadi Ashok గారు అని మంచి సామాజిక కార్యకర్త.
అవును.
ధనవంతులు ఉద్యోగులు చాలామంది ఉంటారు, అందులో సామాజిక కార్యకర్తలు తక్కువ ఉంటారు. అది నేను దృష్టిలో పెట్టుకున్నా. తడి బడి గుడి ఓడి అనే 4 సూత్రాలతో పనిచేసిండ్రు ఆయన సామాజికంగా. ఆయన డబ్బు ఖర్చు పెడుతూ వృద్ధాశ్రమం, అక్కడ బడికి ఇంకా కొంచెం అప్రూవ్ చేయడం, మళ్ళా గుడి, ఆ ఒడి అనేది వృద్ధాశ్రమం, తడి అనేది అక్కడ కొందరు రైతులకు చిన్న చెక్ డ్యాములు కట్టించింది.
అభివృద్ధి చేయడం. హ్మ్. వృద్ధాశ్రమం. హ్మ్. హ్మ్.
అది ఒక నవల వచ్చింది. అది ఈ ఎదులాపురం జిల్లా ఎరకలేని ముచ్చట్లో కూడా అది వచ్చింది.
హ్మ్. ఉన్నది అదొక ప్రసంగము.
ఇట్లాంటి కొన్ని అప్పటికి బయట ప్రపంచానికి అంతా తెలని ఏదులు అనేది ఉంటుంది ఒకటి శ్మశానంలో, ఆ జంతువు దాని గురించి తెలుసు కానీ బయట ప్రపంచానికి అంత ఎక్కువ తెలియదు.
హ్మ్. హ్మ్. ఆ!
అట్లాంటి కొన్ని వివిధ సన్నివేశాలు వేరే వేరే అంశాలని పరిచయం చేసే ప్రయత్నం చేసిన.
అయితే ఇది ఎదులాపురం జిల్లా ఎరకలేని ముచ్చట్లు. అయితే మీరు ఇంకొక ధారావాహిక మేఘమాల శీర్షికతోని కూడా ప్రసారమైంది.
మేఘమాల. అవు,
అసలు దానికి ఆలోచన ఎట్లా వచ్చింది? దాంట్లో మీరు తీసుకున్న వస్తువులు కానీ వీటన్నింటి గురించిన ఆలోచన, ఆ అనుభవాలు కొంచెం చెప్తారా?
మేఘమాల కూడా అసలైన గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన ధారావాహిక లేదా నవల.
హ్మ్. హ్మ్.
అక్కడ మేఘమాల ఎస్హెచ్జి గ్రామైక్య సంఘ అధ్యక్షురాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆమె ఆ గ్రూపుల్ని మహిళా చైతన్యం తీసుకొచ్చి ఆ గ్రామాన్ని బాగు చేయాలన్న ఆలోచనతో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లా ఒక 7-8 పాత్రలు అనుకుంటా పెట్టి ఆ కథని ఆశాంతం నడిపించినాం.
హ్మ్.
అట్లాగే ధరణి ఉదంతంలో కూడా ఒక గ్రామ పంచాయతీ ఎట్లా ఉంటే ఆదర్శంగా ఉంటుంది అంటే ఒక్క మాటలో కలగని రాసింది అనుకోండి.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
కొన్ని చూసి కొన్ని మనం ఊహించి ఇట్లా ఉంటే బాగుంటుంది, ఒక పంచాయతీ ఇట్లా ఉండాలా, వీడిసి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఇట్లా ఉండాలా, ఒక యువజన సంఘం ఇట్లుంటే బాగుంటుంది.
హ్మ్. ఎట్లా ఉండాలా? హ్మ్.
ఈ నవలల అటు ఇటుగా మొత్తానికి గ్రామీణ నేపథ్యం, మళ్ళా స్థానిక ఎన్నికలు ఆ వైషమ్యాలు ఎట్లా ఉంటాయి అనేది కూడా ఈ నవలల్లో మనము స్పృశిస్తూ వెళ్ళిపోయినాం అన్నమాట.
అవును. హ్మ్. అవును. పొందుపరిచిండ్రు. హ్మ్. అవును. అయితే ఇప్పుడు ఇన్ని రచనలు చేసిండ్రు కదా! మీరు వీటన్నిటిని కూడా ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం ఎందుకు చేయలేదు?
ప్రయత్నం చేస్తూనే ఉన్నా.
హ్మ్.
అయితే రచయిత రచనలు చేయడము ఒక ఎత్తు, మీకు తెలియంది కాదు.
హ్మ్. అవును.
పుస్తక రూపం రావాలంటే పెద్ద కష్టం.
తీసుకురావడం ఇంకో ఎత్తు.
అయినా అదే ప్రయత్నంలో ఉన్నా.
ఆ! హ్మ్.
ప్రభుత్వం అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం Telangana వచ్చిన తర్వాత కూడా అదే ప్రయత్నం చేసిన ఆ ప్రభుత్వ సహకారంతో అది తప్పకుండా తీసుకురావాలని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
తీసుకొస్తే మాత్రం ఒక నావెల్ తప్పకుండా. ఇప్పుడు అమ్మ కంటే ఎక్కువ లేదా అమ్మ అంత అనుకోండి. నాకు తాంసీలో ఇప్పుడు నేను ఇంతకుముందు మీకు చెప్పిన, నేను 8వ తరగతిలో ఉండగా మా అమ్మ అనారోగ్యంతో చనిపోయింది.
ఆ!
ఆ తర్వాత తాంసీలో చదివేటప్పుడు చిన్నరాజీ అమ్మ అనే ఆమె చాలా ప్రేమాభిమానాలతోని మా సంరక్షణ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఎప్పుడు మొన్న మొన్ననే ఆమె స్వర్గస్థురాలైంది.
హ్మ్.
ఎందుకు చెప్తున్నా అంటే రాసిన తర్వాత మొదటి నవల ఆ చిన్నరాజమ్మ గారికి అంకితం ఇవ్వాలని ఒక ఆలోచన ఉన్నది నాకు.
హ్మ్. అంటే ఆ ప్రయత్నం మీరు కొనసాగిస్తున్నారు.
కొనసాగిస్తున్నాను.
సరే, ఇప్పుడు మనం ఈ ధరణి ఉదంతం, మేఘమాల, ఎదులాపురం జిల్లా ఎరకలేని ముచ్చట్లు ఇలా చెప్పుకుంటూ మీ నవల గురించి కూడా మాట్లాడుకున్నాం కదా! ఇప్పుడు మీరు కొన్ని పత్రికలకు సమీక్షలే కాదు కథలు కూడా రాసిండ్రు.
అవును,
ఆ కథల గురించి, కథల నేపథ్యం గురించి చెప్తారా?
తప్పకుండా. అయితే ఇప్పుడు కథా ప్రక్రియ అనేది కొంచెం కఠినం ఉంటుంది.
హ్మ్.
నవల ఏమవుతుంది, నవల లేదా ధారావాహిక ఆ కథను పెంపు చేసుకుంటూ పోతే నవల అంటే సులభంగా రాయొచ్చేమో అని అనిపిస్తుంది నాకు.
హ్మ్.
అంటే రచయితకు ఇంకా సమయము ఉంటుంది, అందులో నిడివి ఉంటుంది, పేజీలు పెంచుకుంటూ కథలు అట్లా కుదరదు.
అవును. కథ అంటే కొంత ఒక ఫ్రేమ్‌లో మొత్తం చెప్పేయాల్సుంటది.
చాలా క్లుప్తంగా నువ్వు రావాలి, మరి పాఠకుడు చదివేట్లుండాలి, కొసమెరుపు బాగుండాలా.
అవును. హ్మ్.
అయితే వ్యవసాయం Telugu అని మొదటి కథ బతుకమ్మ నమస్తే Telangana లో ఆదివారం మ్యాగజైన్లో ప్రచురణ అయిపోయింది.
హ్మ్.
దాని ఉద్దేశం ఏంటంటే కొన్ని పరిస్థితులతోని మనకేమవుతున్నది, అర్బన్ సెమీ అర్బన్ గ్రామీణ ప్రాంతాల నుంచి కేవలం చదువు కోసమే అనే వచ్చి అందరిని అంటలేను నేను, కొన్ని వ్యవసాయాలు దెబ్బతింటుంది.
హ్మ్. ఓహ్!
నేనేం చెప్పదలుచుకున్న తర్వాత అంటే సర్కారు బడులు కూడా మంచిగా ఉన్నాయి, మనం ఉపాధ్యాయుల్ని చెప్పేట్టు చూసుకోవాలా.
ఓహ్! హ్మ్.
కొందరైతే చాలామంది ఆదర్శ ఉపాధ్యాయులు ఉన్నారు.
ఉన్నారు.
అయితే నేను గమనించిన కొన్ని ఊళ్ళు గమనించిన పిల్లగాళ్ళు వాళ్ళ చదువుకు పట్టణాలకు రావడం, రూములు కిరాయి తీసుకొని ఉండు, అక్కడ వ్యవసాయం ఎరుకట్ట మూలవడు, ఇటు కొడుకు కోడళ్ళు అనుకోండి ఉదాహరణకు, ఇటు వాళ్ళ పిల్లల్ని చదివించడానికి ఇక్కడికి వస్తే అక్కడ ముసలి తల్లిదండ్రులు వ్యవసాయం చేసే పరిస్థితులు లేక, మరో దగ్గర కొడుకు కోడలు మనమరాళ్ళు లేక వేదనకు గురవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇవి నేను చాలా గమనించిన. అందులోకెళ్ళి వచ్చింది వ్యవసాయంకు ఎలుగు.
హ్మ్.
తరువాత ఇక దాని ముగింపు ఎట్లా ఇచ్చినామంటే ఏ అద్దు సర్కారు బడులు కూడా మంచి, మన ఊళ్ళోనే చదివిస్తాం పిల్లలని మళ్ళా ఆ ఊరికే తీసుకపోయి తల్లిదండ్రి దగ్గరికి తీసుకపోయి అన్న బాబు ఈయనే ఉంటామే అవ్వ అని కొడుకు కోడలు అంటే వాళ్ళ సంతోషం వర్ణనాతీతం.
హ్మ్.
దగ్గరికే మన్మన్లు మన్మరాళ్ళు వచ్చిండ్లు, ఈయనే చదువుకుంటున్నారు.
హ్మ్.
వ్యవసాయం కూడా ఇప్పుడు నాగలి సురు అవుతుంది అనేది వ్యవసాయం Telugu ఆ నేపథ్యంలో వచ్చింది.
ఆ!
రెండవది ఈనాడు Telugu వెలుగు వాళ్ళది కథా విజయం అని కథల పోటీ ఉండే రాష్ట్ర వ్యాప్తంగా వేరే చోట్లను వేరే రాష్ట్రాల నుంచి రాసిండ్రు.
హ్మ్. ఆ!
అందులో సాధారణ బహుమతికి జొన్ల పాతర.
హ్మ్.
జొన్ల పాతర అది ఎక్కడి నుంచి వచ్చిందంటే నేను కొన్నిసార్లు గమనించిన హైదరాబాద్ అటు ఇటు కొందరు వేరే బంధువులు హాస్పిటల్ల పనులకు వెళ్ళినప్పుడు కానీ ఇప్పుడు జొన్న రొట్టెని ఎంతో ప్రీతిగా 30, 20, 50 రూపాయలకు ఒకటి కొనుక్కొచ్చుకుంటున్నారు.
హ్మ్. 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 ఇప్పుడు మన ఆదిలాబాద్‌లో కూడా జొన్న రొట్టెలు అమ్మే దుకాణాలు ఎక్కువైపోయినాయి. కొనుక్కుంటుంటారు రూ.
ఆదిలాబాద్లో కూడా ఇప్పుడు జొన్న రొట్టె ఎట్లా అయిపోయినాయి.
10, రూ. 15. ఆ!
అప్పుడేముండే, ఇప్పుడు నేను చూసిన రోజులు ఆ తరంలో ఇప్పుడు మాకు కూడా ఉండే, మా ఊళ్ళో కూడా రైతులందరికీ పాతరలు ఉంటుండే.
హ్మ్. ఆ!
పాతరలు అంటే ఇంటి ముందర లేదా మన ఊళ్ళో ఎక్కడైనా జాగా ఉన్న మైదాన ప్రాంతంలో ఒక 18 లేదా అంతకు పై అడుగులు తవ్వుతుండే.
హ్మ్.
ఇట్లా ఒక నూతి తీరు అనుకోరాదు, తవ్వి సాంకేతికంగా అక్కడిక్కడ అప్పుడున్న టెక్నికల్గా ఏమి యాప ఆకు వేయాలా అవి పోసి కొన్ని అందులో చేన్ల పండిన పెజ్జోన్లు పుట్లకు పుట్లు వండుతుండే.
హ్మ్. హ్మ్.
అప్పుడు పెజ్జోన్లు ఇప్పుడు అస్తలేవు.
అవు. వస్తలేవు.
పుట్లకు పుట్లు జొన్నలని అలా ఊరబెడుతుండే, నేచురల్ గోడౌన్ అనుకోండి.
ఆ!
ఊరబెట్టి ఇక వాళ్ళ ఇంటి ఖర్చుకు జీతగాళ్ళు, బత్తెగాళ్ళు, చుట్టాలకు వాళ్ళందరికి కాను పనులకు కూడా దానిలు ఉండే. అప్పుడు కుల వృత్తులలో కూడా తప్పకుండా ఏడాదికి 2 కుంటాలు ఇంత కొంచెం డబ్బు ఏడాది అంతా పాపం అలా వాళ్ళ సేవలు ఏ కుల వృత్తి అయినా ఈ రకంగా ఉంటుండే.
ఓ. హ్మ్. ఓ. హ్మ్.
గరీబ్ సరీబోలు వచ్చి పాతర కాడికి కాక కొన్ని జొన్నలు కావాలా అని ఇట్లా లైన్ నిలబడితే అట్లనే ఇచ్చేది.
అడుగుతుండే. హ్మ్.
పోడుగా జొన్నలు అంటుండే. పోడుగా అంటే ఇప్పుడు ఒకళ్ళ ఇంకొక రైతు ఒక 2 గంపలు జొన్నలు కావాలనుకుంటే ఒక కొన్ని కలిపి ఇచ్చుడు వడ్డీ తీరు, ఇవన్నీ నడుస్తుండే.
హ్మ్. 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 హ్మ్.
ఈ బెజ్జొన్నల కాలం అనేది క్రమంగా వెళ్ళిపోయింది.
ఓ.
ఈ పట్టణ వాతావరణాలతోని పల్లెలలో కూడా ఆ జొన్న రొట్టె సంస్కృతి పోయి చపాతీలకు అట్లా అయిపోయి ఇది అయిపోయింది.
అలవాటు పడ్డారు.
దాంతో ఆరోగ్యాలు దెబ్బతినుడు, అది జొన్న రొట్టె అనేది అందరినీ గగన కుసుమంతిరి అయిపోయింది.
ఓ.
ఆ నేపథ్యం నుంచి జొన్నల పాత్ర కథ వచ్చింది.
ఓ.
మొగులు మీద నుంచి నిప్కల అనగింత పడుతున్నదా ఏమా అని ఆ కథ మొదలు చేసినమ్మా.
హ్మ్.
లేడీ మొదలు చేసి అట్లా ఆ ఎడ్ల కష్టాలతోని చొప్ప కుటారు నింపుకొని పోతున్నారు ఈ రైతులు.
హ్మ్. హ్మ్.
ఈడ చొప్ప దొరకలేదు, జొన్నలు తక్కువైనాయి మహారాష్ట్ర నుంచి జొన్న బెండు పశువుల కోసం, జొన్నలైతే మర్రమాట, పశువుల మేత కూడా కరువు వచ్చింది.
హ్మ్. హ్మ్. అవు. హ్మ్. అప్పుడు ఈ జొన్న సొప్పకర్ర ఏమంటారు బూగలు అంటుండే.
బెండ్లు
బెండ్లని చీరి వీటితోని కసలాలు తయారు చేసుకొని బూగలతోని బండ్లు ఇలా ఆట ఆడుకోవడానికి మంచిగా ఉంటుండే.
ఆవు పిల్లలకు అప్పుడు ఆట కూడా ఉండే.
అవు.
అప్పుడు ఏమి ఇన్ని వస్తువులు లేవు కదా పిల్లలకు.
అవు. బూగల కసలం. హ్మ్.
బూగలో చీరి పెద్దోళ్ళు అది తయారు చేస్తుండే, మంచిగా కసలం తీరు ఉంటుండే.
అవు. అవు.
ఎస్కీల చేన్ల పందిర్లు వేస్తుండే, ఆన్నే గొడ్డ గోద మనుషులు అందరు ఆన్నే ఆ కసలంతో వీళ్ళు ఆడుకునేది అప్పుడు.
హ్మ్. హ్మ్.
అయితే చొప్ప గడ్డలు కూడా ఉంటుండే కదా, ఇప్పటికి అక్కడక్కడ ఉన్నాయి.
అవు.
పశువుల కోసం అవి ఊరబెట్టి ఉంచుకుంటుండే.
హ్మ్.
వర్షాకాలం కాదు, ఏడాది పాటు ఆ ఎడ్లకు ఆవులకు జొన్న కట్టలేసుడు. ఈ మేపుడు వేరే, పచ్చగడ్డి ఇది వేరే.
హ్మ్. అవును.
నేనేం గమనించినా ఈ జొన్న చొప్ప కరచ్చింది, జొన్న రొట్టెలు కరచ్చింది. అప్పుడు బెజ్జొన్నల గట్కతోని ఏ ఇంటికి పోయినా పాడి పంట చల్లా గట్క పెడుతుండే, ఆనందం తింటుండే. ఆ చిన్న చుట్టం కానీ ఈళ్ళు కానీ అంతే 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 ఆనందం ఉండే.
గట్కా పులసపప్పు, గట్కా సల్ల తింటే ఆనందం. హ్మ్.
ఇప్పుడు గట్కా కాని రాలే, ఆ జొన్న రొట్టె కాని రాలే.
హ్మ్. హ్మ్.
ఇక తర్వాత నాకు ఆలోచన వచ్చింది, ఆ పాత్రలు ఎటు అయితే ఆ పాత్రలు జొన్న విస్తీర్ణం తక్కువైంది.
ఓహ్!
రైతులు కూడా అందరని కాదు, కొందరు ఇక కమర్షియల్గా ఈ 2 సార్లల్లా ఈ 2 ఎకర్లల్లా జొన్న పోస్తే తక్కువ వస్తుంది ఆదాయం, పత్తి ఉంటే ఎట్లా ఇట్లా కొందరేమో ఇప్పుడు హైబ్రిడ్లు కూడా పోసుకుంటారు, వేరే మాట.
హ్మ్. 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 హ్మ్.
అయితే నేనేం గమనించిన పాతర్లు అనేటివి మూతపడ్డాయి. జొన్నలు పాతర్లని పాతరేసిండ్రు, కనిపించకుండా పోయినాయి.
కనిపియకుండా పోయినాయి.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మొన్న మొన్న కరోనా టైంలో అట్లాంటి టైంలో అయితే వీటిని జొన్న రొట్టెలు అంటే ఒక దొరకని వస్తువు అయిపోయింది.
అవు.
ఈ రకంగా అది ఆరోగ్య ప్రదాయని కూడా కదా.
అవు.
నేను అదే చెప్పినాన్లా, ఈ పాత్రల్ని తెరుద్దాం అనే ముగింపిచ్చిన.
హ్మ్.
లేదురా అయ్యోడు మేము కూడా ఆ చేనులో పలానా చేనులో 3 ఎకరాలు జొన్ననే ఇస్తాంరా అంటే ఇంటి వాళ్ళందరికీ సంతోషం అవుతుంది అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆడికి కథని ముగించినాం.
ముగించింది.
అది మంచి కథ అయిపోయింది అది.
హ్మ్. అంటే మొత్తం మీద ఇప్పుడు మీ రచనలలో మన పాతకాలపు అలవాట్లు గాని, అభిరుచులు గాని, అప్పుడు ఎట్లా వ్యవసాయం ఎట్లా ఉండే, మనుషుల జీవన విధానాలు ఎట్లా ఉండే, ఇవన్నీ కూడా మీ రచనల ద్వారా తెలియజేసే ప్రయత్నం చేసిండ్రు. ఇక మొత్తం మీద మీ రచనలలో ఒక పల్లె జీవితం, గ్రామీణ బతుకు చిత్రం కనిపిస్తదని చెప్పొచ్చు.
అవు
ఇట్లా రచయితగా రచనలు చేస్తున్న మీరు ఒక సినిమాలో కూడా నటించిండ్రు.
అవు
అంటే ఈ సినిమాలోకి పోవాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది? అసలు మిమ్మల్ని ఎవరు తీసుకుపోయినారు సినిమా వైపు?
అయితే ఆ సినిమా కళాకారునిగా నాకు అసలు అది సంబంధమే లేదు.
హ్మ్.
ఇక పల్లెలల్లో భజన మా అయితే నాటకాలు
అంటే మీకు మొదటి నుంచి కొంత ఈ భజనలు, భాగవతంలా పోవుడు, ఇనుడు అలవాటు ఉన్నది కదా! హ్మ్.
అవి అలవాటు ఉన్నాయి.
హ్మ్.
ఇది సినిమాది మనకు అసలు ఇదే లేదు కదా.
అవు.
కొంచెం అప్పుడప్పుడు మంచి సినిమాలు చూడడం తప్ప మనకు పాత్ర అంత లేదు.
చూడడం వరకే. హ్మ్.
అయితే ఏమైంది, మన ఆదిలాబాద్ వాసి నిఖిలేష్ తొగర్ అని మంచి డైరెక్టర్, ఆయన చాలా పెద్ద సాహసం చేసి ఒక సినిమా అంతకుముందు డిస్కషన్ కూడా చేస్తే బాగుంటుంది, రచన అప్పుడు కూడా అంటే రచనకు మనము రాయలేదు కానీ వాళ్ళే రాసుకున్నారు.
హ్మ్. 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 అంటే సినిమాకు కథ కోసం. హ్మ్.
కూర్చొని రమేష్ గారు మీరు కూడా ఒక పాత్ర సార్, నాకు అసలు అనుభవమే లేదు. ఏ లేదు మీరైతే ఉండండి.
హ్మ్. హ్మ్.
పాపం ఆయన అభిమానంతో ఒక పాత్ర ఇచ్చిండ్రు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అవుతుందో కాదా అంటే హీరోకు మేనమామ పాత్ర అది.
ఆహా!
అది దాదాపు ఆయనకు ప్రాంతీయ అభిమానం పాపం ఆ డైరెక్టర్ గారికి నిఖిలేష్ పెద్ద సాహసం చేసిండ్రు ఆయన.
అవును. హ్మ్. అవును.
ఇక్కడ జమ్దాపూర్, పొచ్చెర ఈ ప్రాంతాలల్లో షూటింగ్ మొత్తం, మళ్ళా హైదరాబాద్ కొన్ని ప్రాంతాలల్లో హీరోకు మేనమామ పాత్ర మాత్రమేనాది.
షూటింగ్ అయింది. హ్మ్. హ్మ్. అవును.
అయితే ఏమైంది అక్కడ, ఇక చేసిన నాకు పరిచయం లేని ఫీల్డ్ అది.
అవును.
ఇక్కడ మేనల్లుడు ఎవరైతే ఉంటారో అరే చదివే మంచిగా, పిచ్చి పిచ్చిగా అవి ఇవి ఆలోచనలు పెట్టుకోవద్దు అని నేను మేనల్లుడిని ఆయనని కొట్టేసిను.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ పోలీస్ స్టేషన్ స్టూడియో అంటే స్టూడియోనే పోలీస్ స్టేషన్.
ఆ!
ఏమైంది సార్ అంటే అక్కడ నాకు సూచనలు ఇల్లు ముందు ఇస్తే బాగుంటుండే.
హ్మ్.
డైరెక్టర్ ఆరు అసిస్టెంట్ డైరెక్టరు నాకు ఆయన అక్కడ నిలబడి ఉంటాడు, నేను కొట్టాలా డైలాగ్ అని.
హ్మ్. హ్మ్.
నాకు కోపం వస్తలేదు, నీకు కొట్టే ఆవేశం వస్తలేదు.
హ్మ్. ఓహ్! ఆడ చూస్తేనేమో అంతా కొత్త కొత్తగా అనిపిస్తున్నది.
వాళ్ళు నన్ను చేసిండ్రు వాళ్ళదన్న పద్ధతులల్లా నన్ను కోపంకు తెప్పించిండ్రు అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు సార్ మీకు కోపమే రాదా, కొట్టాలి కదా మీరు, ఇప్పుడు అల్లుడిని కొట్టాలి కదా అంటే, నేనేమైంది నాకు టెక్నికల్గా తెలియదు, నిజంగానే కొట్టేసిన.
ఆ! ఆ!
పిల్లగాడు ఎన్ఆర్ఐ పిల్లగాడు, పాపం 16 ఏజ్ అంతే.
ఆ! హ్మ్.
ఆయన నిజంగానే కొంచెం కంది కొంచెం కన్నీరు కొంచెం వచ్చినట్టు అయింది.
ఏలాంటినే.
మళ్ళా వాళ్ళకు సీను సహజంగా వచ్చింది కానీ మళ్ళా నిఖిలేష్ సార్ చెప్పిండ్రు, అట్లా కాదు రమేష్ గారు, నిజంగానే కొట్టద్దు అంటే మరి నాకు తెలియదు కదా, అట్లా ఇట్లాంటివి జరిగినాయి.
హ్మ్. మీకు బాధ అనిపించింది. ఓహ్! హ్మ్.
అయితే అది మంచి అనుభూతి నాకు.
ఓహ్! హ్మ్.
ఆ తర్వాత ఏమైంది, ఆ తర్వాత కూడా ఏమన్నా కంటిన్యూషన్ ఉంటుండేనేమో తెలియదు, మళ్ళీ కరోనా పీరియడ్ వచ్చుడు అట్లా అయింది అన్నట్టు.
హ్మ్. అంటే ఆ ఒక్క సినిమాకి ఆగిపోయింది. ఒకవేళ కరోనా లేకపోతే మళ్ళీ మళ్ళీ మీకు సినిమా అవకాశాలొచ్చేది, నటించేవాళ్ళు కూడా.
లేకపోతే ఒకవేళ ఏమన్నా మనకు ఇక అది అనుకోనిది అన్నమాట, మనకు అసలు పరిచయమే లేదు అది ఆ రకంగా.
హ్మ్. మొత్తం మీద పాత్రికేయుడిగా, రచయితగా, నటుడిగా కూడా ఈ 3 రంగాల్లో ప్రవేశించడమే కాదు, అందులో నేర్చుకుంటూ మీకు తెలిసిన విషయాల్ని మీకు తెలిసిన ఈ 3 ప్రక్రియల ద్వారా తెలియజెప్పే ప్రయత్నం చేసిండ్రు.
అవును,
ఇక మునుముందు ఈ సాహిత్య రంగంలో మీ ప్రయాణం ఇంకా ఇలాగే కొనసాగాలని, మీరు ఏదైతే నవలను పుస్తక రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం చేసిండ్రు అది సఫలం కావాలని, మీరు రచయితగా మీ ప్రయాణం ఇంకా ముందు ముందుకు సాగి మంచి ఉన్నతమైన మజిలీలను చేరుకోవాలని ఆకాంక్షిస్తూ మీ అనుభవాల్ని మా శ్రోతలతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు, నమస్తే.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.